హాయ్ అండి, నేను ఝాన్సీని. ఈ మొక్క ఏంటో తెలుసు కదా, table lemon అంటారు, table orange అంటారు, ఏదన్నా అన్నివ్వండి. నేను ఈ మొక్క 100-150 రూపాయలు కొనుంటానండి. కానీ సంవత్సరానికి ఇది ఎంత లేదన్నా 30-40 కాయలు ఇస్తుందండి మనకి. నిమ్మకాయలు బాగా అన్సీజన్లో ఉన్నప్పుడు మేము ఈ కాయలు ఎక్కువ వాడతాము. ఎక్కువ మేము మార్నింగ్ lemon వాటర్కి ఈ కాయలే ఎక్కువ యూస్ చేస్తామండి. మనకు బజార్లో నిమ్మకాయలు అంత ఖరీదుగా ఉన్నప్పుడు మనం 100 రూపాయలు పెట్టి మొక్క కొనుక్కొని సంవత్సరానికి 30-40 కాయలు ఈజీగా వస్తాయి. ఇంకా 2 సార్లు అంటే 30 30 60 కాయలు వస్తాయి. ఇవి మనకి ఎంత హ్యాపీగా ఉంటుంది కదండి. దానికి పెస్ట్ పట్టదు, బలానికి బోల్డ్ వేయాల్సిన అవసరమే లేదు. మన ఇంట్లో వాడే బియ్యం కడిగిన నీళ్ళు, ఏ పప్పు కడిగిన నీళ్ళు పోసినా కూడా చాలు, పాపం అవి కాస్తూనే ఉంటాయి. వాటి రసము మీరు ఎన్ని విధాలుగా యూస్ చేసుకున్నా కూడా అన్ని విధాలుగా యూస్ చేసుకోవచ్చు. కాయలు చూడండి ఎంత విరగగాసున్నాయో, విపరీతంగా వస్తాయండి కాయలు. జ్యూస్ కూడా వెరైటీగా ఉంటుందండి, అసలు ఆ టేస్టే వేరుగా అనిపిస్తుంది మాకు. మాకైతే lemon వాటర్కి ఇవి ఎక్కువ యూస్ చేస్తుంటాం మేము. ఒక్క చెట్టు కొనుక్కొని ఇంట్లో పెంచుకుంటే నిమ్మకాయలు ఎక్కువ ఖరీదున్నప్పుడైనా మనం ఇవి వాడుకుంటూ ఉండొచ్చు కదండి. ఎంతెంత ఖరీదున్నాయో బజార్లో నిమ్మకాయలు. నిన్న మేము తీసుకొద్దామని వెళ్తే ఆ ఖరీదు చూసి భయపడిపోయాం. కాకపోతే ఈ కాయలు ఇంకా కొంచెం పెద్దవి అవ్వాలి. మా ఇంట్లో 4 నిమ్మ చెట్లు ఉన్నాయండి. అయినా సీజన్లో కాస్తే కానీ అన్ సీజన్లో అంత బాగా రావు కదా, కొనాల్సి వస్తూనే ఉంటుంది. ఎక్కువ ఈ చెట్టుకు వచ్చిన కాయలే మాకు బాగా యూజ్ అవుతాయండి. మీరు కూడా వీలైతే ఒక మొక్క కొనుక్కొని చక్కగా ఇంట్లో పెంచుకొని, చాలా సులభం అండి. మీరు అనుకుంటున్నారు కొన్ని కొన్ని మొక్కలు పెంచడం చాలా ఈజీ. ఎక్కడో ఇంకా కొన్ని అంటే మన వెదర్కి పెరగని మొక్కలైతే తప్పితే ఇలాంటి మొక్కలన్నీ ఈజీగా పెంచుకోవచ్చు. కాకపోతే మనం బోల్డ్ వెయ్యాలో ఏదో బలానికి ఇవ్వాలా, మన వల్ల కాదులే అని అనుకుంటారు. అది ఉట్టి అపోహ అంతే. పెంచి చూడండి, మీకే తెలుస్తుంది.